ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. తమాదిదేవం తమాదిదేవం కరుణానిధానం తమాలవర్ణం సుహితావతారం అపార సంసార సముద్రసేతుం భజమహే భజామహే భాగవత స్వరూపం. భూషణములు చెవులకు బుధతోషణములు అనేక జన్మ దురితౌఘ వినిశోషణములు మంగళతర ఘోషణములు గరుడ గమన గుణభాషణముల్. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. అది మత్స్యయంత్రాన్ని కొట్టినటువంటి కృష్ణ పరమాత్మ మనం అనుకుంటున్నాం. ఆ సమయంలో దేవకీదేవి ఒక కోరిక కోరింది కృష్ణుణ్ణి, నాయనా నీకంటే ముందు పుట్టిన బిడ్డలు ఉన్నారు కదా, వాళ్ళని ఒకసారి నేను చూడాలి అనుకుంటున్నానన్నారు. అప్పుడు బలరాముణ్ణి తీసుకొని అధోలోకంలో ఉండి సుతల లోకానికి పోయినాడు కృష్ణ పరమాత్మ. అక్కడ బలిచక్రవర్తి పరిపాలన చేస్తున్నాడు. ఆ బలరాముణ్ణి కృష్ణుని చూచాడట. ఎట్లా ఉన్నాడైనా అంటే, కనియందానవుడు ఇంద్రసేనుడు దళత్కంజాక్షులన్ దక్షులన్ ఘనసారాంబుదవర్ణులన్ నిఖిల లోకైక ప్రభాపూర్ణులన్ తనరారన్ హలచక్రపరాణులను భక్తత్రాణులన్ నిత్యశోభన వర్ధిష్ణుల రామకృష్ణుల జయభ్రాజిష్ణులన్ జిష్ణులన్. శాపవశాన తనకు పుట్టి చనిపోయినటువంటి పుత్రుల్ని ఆరుగురిని కూడా దేవకీదేవి దర్శించింది. వాళ్ళు చూచి ఆమె పరమ సంతోషపడిపోయింది, ఆనందానికి అవధులు లేకుండా పోయింది. చన్నులు దిగ్గక చేపగా చన్నులు దిగ్గన చేపగా కన్నుల ఆనంద బాష్ప కణములు దొరగన్ క్రన్నన క్రౌగిటనిడి నన్ను కన్నన్నలు వచ్చిరనుచు నన్ను కన్నన్నలు వచ్చిరనుచు కౌతుకమప్పన్. ఆమె పులకిత గాత్రం అయిపోయిందట. ఆ వెళ్ళి చంపినటువంటి వధించబడ్డారు వీళ్ళంతా కూడా. ఆ బిడ్డల్ని చూచి ఆమె స్థనం, ఆయన యొక్క పాలిళ్ళన్నీ కూడా చమర్చాయని చెబుతున్నాడు ఆయన. అయితే ఆనంద బాష్పాలు పొంగిపోయినప్పుడు ఆ రసాబ్ది, ఆ రసానుభూతి ఆ రకంగా ఉంటుంది. అర్జునుణ్ణి చూసినటువంటి ప్రకట సద్గుణభద్ర అయిన సుభద్ర ఇద్దరు కూడా ప్రేమికులు కదా.
అర్జునుడు చూసింది సుభద్ర. ప్రకట సద్గుణ భద్ర సుభద్ర అంటాడు. చూసి ఆ పొందిన భావాలు ఎలా ఉన్నాయంటే, ఆ తరుణీ శిరోమణియు, ఆ తరుణీ శిరోమణియు అర్జును నర్జను చారుకీర్తి విఖ్యాతుని ఇంద్రనందను అకల్మషమానసు కామినీ మనోజాతుని చూచి పుష్పశరశాయక జర్జరితాంతరంగయై భీతిలియుండే సిగ్గు మురిపెంబును మోహము దేరుచూపులన్. అద్భుతమైంది. ఈ బ్రాహ్మణ బాలకుల్ని వెతకి తీసుకురావడం కోసంగా గురుదక్షిణగా అర్జునుడితో కలిసి తన యొక్క దివ్యరథాన్ని అధిరోహిస్తున్న కృష్ణుడు ఉదయాద్రిపై కాలు ఉదయాద్రిపైన ఉండే సూర్యభగవానుల్లాగా, ఉదయభాస్కరుల్లాగా మెరిసిపోతున్నాడట కృష్ణ పరమాత్మ. పోతన్న గారు అంటారు, సుందర దివ్యరత్న రుచి శోభితమై తనరారు కాంచన చందనమంబుజాప్తుడయాచలమెక్కు విధంబుదోప పౌరందరిదాను నెక్కి తరురస్ములు దిగ్విజతన్ వెలుంగ గోవిందుడు ఉదారలీలతనే విప్రతనూజ గణేశనార్థియై. ఎంత సందర్భాలండి దశమ స్కంధంలో. శుకమహర్షి పరీక్షిత్ మహారాజుతో పలుకు చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు ఆయన? మహారాజా, హరినామాంకితమైన గీతము ఒకటి ఆలించి మూఢాత్ములన్ విరతిన్ బందగజాలుకుందురట ఆ విశ్వాత్మ వీక్షించుచున్ పరిరంభించుచు అంటుచున్నగుచు సంభాషించుచున్నుండు సుందరులు ఆనంద నిమగ్నులౌటగల చోద్యం భేమి భూవల్లభ. నిజమే, కృష్ణుడి పేరున్న పాట ఒకదాన్ని వింటే, కృష్ణుడి మీద ఏ పాట విన్నా, ఏ మాట విన్నా, ఏ గాత్రం విన్నా, ఏ గేయం విన్నా, ఎంత మూర్ఖులైనా కూడా ఆనందంలో తేలిపోతున్నప్పుడు ఆయనను ఆలింగనం చేసుకుంటూ, స్పృశిస్తూ, హసిస్తూ, భాషిస్తూ, ఆయనతో వేళాకోళమాడుతూ, వెటకారం చేస్తూ ఉండే కాంతలు ఇంకెంత ఆనందపడతారు. కృష్ణుడు పాట వింటేనే, గీత వింటేనే మనసు రంజిల్లేటటువంటి వాళ్ళు ఎంత సంతోషపడతారు. ఆ ఆనంద రసాబ్దిలో మునిగిపోతారట. పోతన గారు దశమస్కంధాన్ని పూర్తి చేస్తూ ఒక మంగళాశాసనం చేశాడు. మనుజేంద్రోత్తమ మనుజేంద్రోత్తమయేను నీకు త్రిజగన్మాంగల్యమయ్యొప్ప చెప్పిన ఈ కథ చెప్పిన ఈ కృష్ణ సుధారసము సంప్రీతాత్ములై భక్తి గ్రోలిన పుణ్యాత్ములుగా అంతురిందురు సుఖముల్ నిర్ధూత సర్వాఘులై అనయం పొందుతికాంతురచ్యుత పదం బైనట్టి కైవల్యమున్. మోక్ష సాధకమైనటువంటి మహాభాగవతాన్ని వింటే, విశేష దశమస్కంధాన్ని కనుక ఆస్వాదిస్తే, ఆ రసామృతాన్ని ఆస్వాదించినటువంటి వాళ్ళకి, అంటే కృష్ణ కథాసుధారసాన్ని ఆస్వాదించినటువంటి వారు లోకంలో సుఖాన్ని పొందడమే కాకుండా పునరావృత్తి రహితమైనటువంటి నిత్య కైంకర్య ప్రాప్తి అంటారు వైష్ణవ సాంప్రదాయంలో. అంటే నిరంతరం కూడా అలాగే భగవంతుడిని చూస్తూ ఆయన సేవించుకుంటూ చుట్టూ పారిషద్యాహ పరశతం అనంతగరుడు విశ్వక్సేనాదులందరూ కూడా చుట్టూ పరివేష్టించి ఉండగా ఆ దేవ దివ్యగణాన్ని దర్శిస్తూ హాయిగా రసానందభూతిలో ఉండేటటువంటి వాళ్ళకి మోక్షమేను అన్నారు. అందుకే గ్రంథం ప్రారంభంలోనే భాగవతం శ్రీకైవల్య పదంబు చేరుటకునై చింతించదన్ అన్నాడు ఆయన. ఎందుకయ్యా భాగవతం రాస్తున్నావంటే, నేను శ్రీకైవల్యాన్ని లక్ష్మీతో లక్ష్మీ సమేతుడై ఉన్నటువంటి శ్రీమన్నారాయణ యొక్క దివ్య పాదార విందాల్లో చెంత ఉండటం కోసంగా, ఆ శ్రీవైకుంఠ ప్రాప్తి కోసంగా నేను బాలకృష్ణుడిని నేను ఆయన సేవిస్తున్నానని చెప్పాడు ఆయన. అక్కడ అట్లాగే దాన్ని మళ్ళా దశమస్కంధాన్ని కంక్లూడ్ చేస్తూ పోతన గారు చెప్పినటువంటి మాట, లలిత స్కందమై శ్రీకృష్ణమూలమై సుఖాలాభాభిరామంమై మంజులతా శోభితమై సువర్ణ సుమన సుజ్జేయమై సుందరోజ్వల వృత్తమై విమల వ్యాసాలవాలమై మహాఫలమైనటువంటి శ్రీమద్ మహాభాగవత కల్పవృక్షాన్ని పోతన్న గారు ఆంధ్రుల యొక్క అదృష్ట విశేషం వల్ల మనకు చేతిలో అందించారు. ఒక అద్భుతమైనటువంటి విషయం. అటువంటి మహాగ్రంథాన్ని మనం సేవిస్తూ ఉన్నాం. ఇక్కడ ఈ దశమస్కంధాన్ని ఇక ముందుకు వెళ్ళి మహావిషయాలన్నీ కూడా ఆ భాగవత రసామృతాన్ని మనం ఆస్వాదిస్తాం. నీ పాదకమల సేవయు నీ పాదార్చకులతోడి నెయ్యమును నితాంతాపారభూతదయ్యను తాపసమందారమాకు దయసేయగదే. జై శ్రీరామ్.